రాష్ట్రంలో క్రైమ్ రేట్ జూలై 13న పోలీస్ ఏదైతే గణాంకాలు ఇచ్చిందో దాని ప్రకారం 2024 to 25 మధ్యలో పోల్చితే, 221 to 22 పోల్చితే చాలా వరకు కూడా తగ్గినాయి అన్నమాట. ఎస్పెషలీ గత ఏడాదితో పోలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా 10% అనేది క్రైమ్ రేట్ తగ్గింది, which is a very good thing. ఎందుకంటే మెయిన్ క్రైమ్ రేట్ పెరగటానికి కారణాలు ఒకటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అవనివ్వండి, అగైన్ బ్యాడ్ హ్యాబిట్స్, గంజా ఇలాంటివి కూడా. సో గవర్నమెంట్ ఫామ్ అయ్యాక వెరీ స్ట్రిక్ట్గా దీని మీద యాక్షన్ తీసుకుంటుంది కాబట్టి దానివల్ల కూడా ఏదైతే క్రైమ్స్ జరుగుతుందో దాన్ని కూడా తగ్గించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఎస్పెషలీ మహిళలకు సంబంధించి వాళ్ళు సేఫ్గా ఉండాలి, లేకపోతే హ్యాపీగా ఉండే ఉద్దేశంతో దాదాపు రాష్ట్రంలో 156 శక్తి టీమ్స్ అన్ని పనిచేస్తున్నాయి. అలాగే పోలీసు డిపార్ట్మెంట్ కూడా 900 హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేసి నిత్యం వాటిని సర్వైలెన్స్ చేయటం, అలాగే అవగాహన కార్యక్రమాలు ఎంతో ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఈ పనులు చేస్తుంది, లేకపోతే వన్ స్టాప్ సెంటర్స్ నెలకొల్పింది, లేకపోతే శక్తి యాప్స్ ఉన్నాయి, శక్తి టీమ్స్ ఉన్నాయి. సో లేకపోతే మనకి చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తుంది, లేకపోతే ఇలా హోమ్స్ ఉన్నాయి, ఎవరైనా విక్టిమ్స్ మాకు షెల్టర్ కావాలంటే టెంపరీగా ఈ హోమ్స్. సో ఇవన్నీ కూడా ఇవన్నీ చేస్తుంది గవర్నమెంట్ అని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు భాగం అయ్యారు. అలాగే ఏఎస్పీ గారు who she'll talk about cyber crimes, because ఎక్కువ ఇప్పుడు సైబర్ బుల్లింగ్ ఎస్పెషలీ అమ్మాయిల్ని టార్గెట్ చేస్తూ అనేది ఎక్కువ జరుగుతుంది. సో దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి, అమ్మాయిలు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వన్స్ సైబర్ బుల్లింగ్ కనుక అమ్మాయిల మీద జరుగుతుంది వాళ్ళు చాలా డిప్రెషన్కి లోనయ్యి సూసైడ్ చేసుకునే వరకు, అంటే అది ఎలా సాల్వ్ అవుతుంది అనే భయంతో, లేకపోతే మీ న్యూడ్ ఫొటోస్, వీడియోస్ మీ చుట్టాలకు షేర్ చేస్తాను నేను చెప్పినట్టు వినకపోతే, ఇవన్నీ కూడా భయపడి బెదిరించి కూడా సైబర్ బుల్లింగ్ అనేది బాగా జరుగుతుంది లేడీస్ మీద. సో దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ఏఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి అలాగే చేస్తున్నారు. అలాగే కాలేజెస్లో కానివ్వండి, లేకపోతే వర్క్ ప్లేసెస్లో సెక్షువల్ హెరాస్మెంట్ ఇది చాలా అంటే జరగకూడదు, ఎక్కడ 100% ఎక్కడ జరగకూడదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్స్ పనిచేస్తున్నాయి. పాష్ యాక్ట్ అనేది మనకు వచ్చింది. సో కాలేజెస్లో కూడా పాష్ యాక్ట్ అనేది హైయర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా అది అప్లికబుల్. సో ఎక్కడైనా ఆ లేడీస్ మీద, చదువుకునే స్టూడెంట్స్ మీద ప్రొఫెసర్స్ కానీ కొలీగ్స్ కానివ్వండి, ఇలా ఎక్కడ జరిగినా కూడా ఈ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీస్ ఉంటాయి, వాటి మీద అవేర్నెస్. దాదాపు ఇక్కడ జిల్లాలో ఆల్మోస్ట్ ఎన్ని కమిటీస్ అంటే ఆల్మోస్ట్ 96 కమిటీస్ వరకు ఫామ్ అయినాయి. కానీ ఫామ్ అయినాయి కరెక్టే, కానీ అవేర్నెస్ అనేది ఈ కమిటీస్ ఎందుకు ఫామ్ అయ్యేది అనేది స్టూడెంట్స్కి కూడా తెలియజేయాలనే ఉద్దేశం.